జగన్ పాదయాత్ర చేస్తే జనాలు స్వీకరించే అవకాశం ఉందా?
కంపల్సరీగా స్వీకరిస్తారు. ఎందుకంటే మంచి చేసేవాడే అడుగులు అడుగేయాలనే కదా కోరుకునేది ఎవరైనా. ఇప్పుడు మంచిగా కోరుకునేది ఎవరైనా, ఇప్పుడు నేనైనా మీరైనా ఏం అనుకుంటారు? ఒక మంచోడు కోటేస్తారా, దొంగోడు కోటేస్తారా చెప్పండి? మంచికే సపోర్ట్ ఇస్తారు.
ఆ కూటమి పాలన చూసిన తర్వాత మళ్ళీ జగన్ని కోరుకోరు అని కూటమి వాళ్ళు అంటున్న మాట.
అదే అందుకని ఇప్పుడు నేను అంటున్నా కదా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో కోరుకుంటారో కోరుకోరు అనేది జనాలు బుద్ధి చెప్తారని చెప్తున్నా నేను. అది
నెక్స్ట్ కూడా కూటమితోనే ఉంటాము అని అంటున్నారు వాళ్ళు. మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి సింగిల్గా వస్తాడా, మళ్ళీ ఎవరినైనా కలుపుకుంటాడా?
సింగిల్గానే వస్తారు, ఎప్పుడు సింగ్ సింగిల్గానే వస్తాం. మంచి చేశారు కాబట్టి జనాదరణ ఆశీస్సులతోటి ముందుకు వెళ్తూ ఉంటాడు మా అధ్యక్షుడు ఎప్పుడు. అది
ఇప్పుడు కూటమి ఏం చేస్తుంది, పరిపాలన ఎలా ఉంది?
కూటమి ఏం చేస్తుందని మనం కొత్తగా అడిగితే అది బాగుండదు. ఎందుకంటే వాళ్ళ గురించి వాళ్ళు ఎంత భయంకరంగా ఇంప్రూవ్ చేశారు, అసలు ఆకాశంలో మేడలు కట్టారు, మన అందరం అసలు కష్టాలు లేకుండా తిరుగుతున్నాం. అసలు అట్లా ఉన్న డెవలప్మెంట్ అంటే అంటే వాళ్ళ డెవలప్మెంట్ ఇంక మనం మాట్లాడుకునేది ఏం కాదు, వాళ్ళకి తెలుసు ఎంత డెవలప్ చేశారా, ఎంత దోచుకున్నావా దాచుకున్నావా అని.
మరి మళ్ళీ పవన్ చంద్రబాబు గారే రావాలని పవన్ కళ్యాణ్ అంటున్నారే.
సరే, ఇంకా అది వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్, వాళ్ళ నాలుగు గోడల మధ్య వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు మనకు తెలియదుగా, వాళ్ళ ఒపీనియన్ వాళ్ళది. అది వాళ్ళ నేను ఇందాక నుంచి అదే చెబుతున్నాను. ఇప్పుడు వాళ్ళిద్దరు ఎంత మాట్లాడుకొని వాళ్ళు ఒకరికొకరు ఎంకరేజ్ చేసుకొని సీఎం డిప్యూటీ సీఎంలు ఇల్లు ఇచ్చుకొని చేసుకున్నా జనాలు అనేది రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా బుద్ధి చెబుతారని చెబుతున్నాను నేను.